శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీనిఖిల గురుభ్యో నమః. లవ్ జిహాదుల బారిన పడకుండా మన ఆడపిల్లలను రక్షించుకునే నిమిత్తం వారాహిదేవి పెండెంట్ ధరించాలని నేను గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. ఈ విషయంగానే ఈ మధ్య ఒక ఇద్దరు తల్లిదండ్రులు నన్ను సంప్రదించారు. తమ కూతుర్ని ఇలాగే ఎవడో అన్యమతస్థుడు ఉచ్చులోకి దింపాడని, తమ పాపని ఎలా కాపాడుకోవాలని బాధపడుతుంటే మన వారాహి వీడియో కనిపించి అందులో చెప్పిన విధంగా వారాహి పెండెంట్ వేశారంట. అయితే ఫలితం ఏమీ లేదు స్వామి, ఇంకా ఆ అమ్మాయి వాడి చెప్పు చేతల్లోనే ఉంది, వాడినే పెళ్లి చేసుకుంటానని మారం చేస్తుంది, మా మాట వినటం లేదు, మతం మారడానికి కూడా సిద్ధపడిపోతుందని కన్నీరు మున్నీరుగా విలపించారు. అయితే నేను వారు చేయించిన వారాహి పెండెంట్ని తీసుకుని నా వద్ద ఉంచి 9 రోజులు మంత్రపూర్వకంగా అభిషేక తర్పణ హోమాదులు చేసి ఆ పెండెంట్ని అభిమంత్రించి తిరిగి ఇవ్వడం జరిగింది. అమ్మ అనుగ్రహంతో ఆశ్చర్యకరంగా ఆ తర్వాత 9 రోజుల్లోనే వాడి నిజ స్వరూపం, వాడి మత ఛాందసం బయటికి రావడంతో ఆ అమ్మాయి తన తప్పు తెలుసుకుని తల్లిదండ్రులు కుదిర్చిన వివాహం చేసుకుని చక్కగా సెటిల్ అయిపోయింది. వారి ప్రైవసీ కోసం వారి గురించిన పేర్లు వివరాలు తెలియచేయలేను, కానీ అమ్మవారు చేసిన మహత్యం ఇది. అప్పుడు అనిపించింది, అమ్మ శక్తి ఆవాహన అందరూ చెయ్యలేరు, నేనే వీటిని ఎనర్జైజ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది అని అమ్మవారు వీరి ద్వారా నాకు తెలియజేశారు అనిపించింది. అందుకే వెండిలో వారాహి పెండెంట్స్ ఆర్డర్ పైన తయారు చేయించి వారాహి మంత్రపూర్వకంగా ఎనర్జైజ్ చేసి మీ గోత్రనామాలతో సంకల్పించి మన సిద్ధమంత్రం సాధకులకు అందించాలని సంకల్పించుకున్నాను. అలాగే గోచార, గ్రహచార, అపమృత్యు దోషాలు, ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శని దోషాలతో బాధపడేవారికి, సాధకులకు తమ తమ సాధనల్లో ఎటువంటి ఉపద్రవాలు రాకుండా, అడ్డంకులు రాకుండా సాధకులకు రక్షణగా కాలభైరవ మంత్రపూర్వకంగా అభిమంత్రించిన కాలభైరవ పెండెంట్, నరదిష్టి, మంత్ర తంత్ర ప్రయోగాలు, చేతబడులు, కట్లు మనపై పడకుండా నారసింహ మంత్రంతో అభిమంత్రించిన రక్షా పెండెంట్ వంటివి సాధకులకు అందజేయాలని సంకల్పించాను. ఈ పెండెంట్స్తో పాటు జాతకపరంగా సమస్యలు తొలగించి మన ఆరాన్ని క్లెన్సింగ్ చేస్తూ నకారాత్మక శక్తులు మన ఆరాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసం అద్భుతంగా పనిచేసే సాక్షాత్ పరమేశ్వర ప్రసాదమైన రుద్రాక్షలు మన అదృష్టవశాన మనకి ఒరిజినల్ నేపాల్ రుద్రాక్షలు మన ఒక సాధక సభ్యునికి అందుబాటులోకి వచ్చాయి. ప్రస్తుతం మార్కెట్లో 100కి 90% నకిలీవే అమ్ముతున్నారు.
వాటి వల్ల ఆశించిన ప్రయోజనం కలుగకపోగా నెగిటివ్ రిజల్ట్స్ చాలామంది మూటగట్టుకుంటున్నారు. పంచముఖి రుద్రాక్షలకే గీతలు పెట్టేసి వివిధ ముఖాలతోటి అమ్మేస్తున్నారు. వాటి వల్ల కనీసం ఆ పంచముఖి రుద్రాక్ష వల్లే ప్రయోజనాలు కూడా రాకుండా పోతున్నాయి. సాధనా మార్గంలోనే ఉన్న మన సిద్ధమంత్ర సాధకుడు మన ఛానల్ సాధకులకు ఒరిజినల్ రుద్రాక్షలు అందించే సంకల్పం మొన్న అలంపురం సాధనా క్యాంపుకి వచ్చినప్పుడు ఆయన నాతో షేర్ చేసుకున్నారు. నేపాల్ నుంచి డైరెక్ట్గా రుద్రాక్ష కాయలు తెప్పించి జాగ్రత్తగా ఒలిచి ఎటువంటి ఆల్టరేషన్స్ చేయకుండా సాధకులకు అందించాలనే సంకల్పం. నేను చాలా సంతోషంగా సరే అని చెప్పాను. సాధకులు ముఖ్యంగా సనాతన ధర్మం కోసం నిస్వార్థంగా పోరాడుతున్న మన సిద్ధమంత్రం ఛానల్ సాధకులకు నాణ్యమైనవి తక్కువ లాభంతో అందించగలిగి తద్వారా వారు ప్రయోజనం పొందితే మంచిది అని నేను అంగీకరించాను. ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ల ద్వారా సేల్ చేయాలని నిర్ణయించాం. ఆ సాధకుడే ఆ అకౌంట్ నిర్వహిస్తారు. ఆర్డర్స్ తీసుకుని నేను వాటిని మంత్రపూర్వకంగా ఎనర్జీ చేసిన తర్వాత వాటిని మీకు ఆయనే కొరియర్ ద్వారా పంపిస్తారు. ఇవే కాక సాధనల్లో జపం కోసం ఒరిజినల్ మాలలు కావాలి, బయటనే డూప్లికేట్స్ ఉన్నాయి స్వామి అని చాలామంది సాధకులు సాధనా క్యాంప్స్లో అడుగుతున్నారు. శీఘ్రంగా జపం సిద్ధించే ఒరిజినల్ జపమాలలు, ఎనర్జైజ్డ్ యంత్రాలు అడుగుతున్నారు. మంచివి తెప్పించి శాస్త్రబద్ధంగా నియమిత మంత్రజపంతో ఎనర్జైజ్ చేసి సాధకులకు అందించాలని అనుకుంటున్నాను. సమయం కుదిరినప్పుడు అవి కూడా అందించే ప్రయత్నం చేస్తాను. త్వరలో ఆ వివరాలన్నీ మన టెలిగ్రామ్ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. అనేక మంది సాధకుల, సామాన్యుల సమస్యలను దృష్టిలో ఉంచుకొని కొన్ని వేల మందికి సులభంగా రక్షణ, ఆకర్షణ, జపసిద్ధి, సమస్యలు తొలగి సుఖ సంతోషాలతో ఉండాలనేదే నా ఈ ప్రయత్నం. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.